అందరికీ నమస్తే అండి. ఒక 3 రోజుల కిందట బెంగళూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల మీటింగ్ జరిగిందంట. సో ఆ మీటింగ్లో ఎవరెవరు పాల్గొన్నారు, దానికి 40 మంది ఎమ్మెల్యేలు హాజరయ్యారు అనేది కూడా ఒక పుకారు ఉంది. అసలు 40 మంది ఎమ్మెల్యేలు ఎవరెవరు, ఆ 40 మంది కూడా ఏమి నిర్ణయం తీసుకున్నారు, ఆ 40 మంది వైసీపీ నుంచి బయటకు వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నారా, ఆ 40 మంది వెళ్ళిపోతే వైసీపీ పరిస్థితి ఏంటి, ఇదంతా కూడా రాజకీయ వర్గాల్లో కాస్త గందరగోళానికి గురిచేస్తుంది, వైసీపీని టెన్షన్లో పెడుతున్న అంశం. ఇక్కడ మనం యాక్చువల్లీ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేలకు టికెట్ నిరాకరించే సందర్భంలో వాళ్ళని పిలిచేవాళ్ళు కాదు. పిలిచి మాట్లాడి, ఇదిగో ఈ పరిస్థితి ఇలా ఉంది, మీ నియోజకవర్గంలో మీ బలం కంటే పలానా వ్యక్తి బలవంతుడు కాబట్టి అతనికి సీట్ ఇద్దాం, మీకు ఈసారికి సీట్ ఇవ్వలేను, మీకు ఈ పదవి ఇస్తా అదా ఇస్తా అని గతంలో చెప్పాల. కానీ ఈ 4-5 రోజుల నుంచి సీఎం గారు అలా ఎమ్మెల్యేలను పిలిపించుకొని మాట్లాడుతున్నారు. 4.5 సంవత్సరాల తర్వాత ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్లు ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారు? గుడ్ న్యూస్ చెప్పడానికి కాదు. సాధారణంగా ఒక సీఎం ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్లు ఇచ్చి ఏం చెప్పాలి? మీ నియోజకవర్గ సమస్యలేంటి, మీ నియోజకవర్గానికి మనం ఏమేమి హామీలు ఇచ్చాము, మీ నియోజకవర్గానికి ఎన్ని నిధులు కావాలి, మీ నియోజకవర్గంలో పొలిటికల్గా మన పార్టీ ఎలా ఉంది, ఇది మాట్లాడాలి. ప్రజలు ఏమనుకుంటున్నారు ఇది మాట్లాడాలి. అది మాట్లాడకుండా ఒక సీఎం ఎమ్మెల్యేలను కలిసినప్పుడు ఖచ్చితంగా మాట్లాడాల్సిన అంశాలు అదే. లేదా ఒక పార్టీ అధినేత తన పార్టీలో ఎమ్మెల్యేలను కలిసినప్పుడైనా మాట్లాడాల్సిన అంశాలు అవే. అలా కాకుండా మొదటిసారిగా ఎమ్మెల్యేలను కలిసి పాజిటివ్ న్యూస్ చెప్పకుండా నెగిటివ్ న్యూస్, నీకు సీట్ ఇవ్వలేను, నీకు సీట్ ఇస్తే ఓడిపోతాను కాబట్టి ఈసారికి సైలెంట్గా ఉండు, 30 సంవత్సరాలు మనమే అధికారంలో ఉంటాం కాబట్టి నీకు ఆ పదవి ఇస్తా, ఈ ఒక్క ఎన్నిక సహకరించు, నీకు మనం 30 సంవత్సరాలు అధికారంలో ఉంటే నీకు 30 ఏళ్ళ పాటు నీదే రాజ్యము అని అంటే ఎవరు మాత్రం ఒప్పుకుంటారు? ఎవరు మాత్రం నమ్ముతారు? కళ్ళెదురుగా ఒక ఊహా చిత్రం చూపిస్తుంటే ఎమ్మెల్యేలు ఏమో చిన్నపిల్లలు కాదు కదా ఇలా ఊహా చిత్రాల్లో విహరించడానికి. వాళ్ళ వ్యక్తిగత ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ స్వార్థం వాళ్ళకు ఉంటుంది. సో అందుకే ఒక 40 మంది వ్యతిరేకమయ్యారు. వాళ్ళు బెంగళూరులో మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్ వెనక కాంగ్రెస్ పార్టీ ప్లానింగ్ కూడా ఉంది అని కొంతమంది అంటున్నారు. అది ఎంతవరకు నిజం అనేది కొన్ని రోజుల్లో తెలుస్తుంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు చెందిన 3 ఎమ్మెల్యేలు, ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందిన ఒక పెద్ద నాయకుడితో సంప్రదించి, రాయలసీమ ప్రాంతానికి చెందిన ఒక 8 మంది ఎమ్మెల్యేలు, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీకి మొదటి నుంచి అండగా ఉన్న చాలామంది ఈ మీటింగ్లో పాల్గొన్నారు. అందులో రెండోసారి ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు ఉన్నారు, మొదటి నుంచి సీనియర్ పొలిటీషియన్స్ ఉన్నారు, కొత్తగా ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు ఒక 28 మంది, ఇలా చాలామంది ఉన్నారంట. ఇది ఒక పుకారు మాత్రమే. దీన్ని టీడీపీ వర్గాలు బాగా హైలైట్ చేస్తున్నాయి. ఒకటి మాత్రం నిజం, నిజంగా ఎమ్మెల్యేలు మీటింగ్ పెట్టినా పెట్టకపోయినా ఆ అవకాశాలు ఉన్నాయిగా.
పార్టీ తిరస్కరిస్తుందిగా, పార్టీ తిరస్కరిస్తున్నప్పుడు వేరే వేరే ఆప్షన్స్ ఎత్తుక్కుంటారు కదా. సో అదే వైసీపీలో జరుగుతుంది. సో ఇమీడియట్గా జగన్మోహన్ రెడ్డి గారు అలర్ట్ అవ్వాలి. అలర్ట్ అయ్యారు కాబట్టి ఎమ్మెల్యేలను పిలిపిస్తున్నారు. కానీ అలా పిలిపించే ముందు ఏదో చిన్నపిల్లలకి ఒక స్క్రిప్ట్ ఇచ్చి నువ్వు అలా చెప్పు, నువ్వు ఇలా చెప్పు అని చెప్పినట్టు ఎమ్మెల్యేలకి పార్టీలో కొంతమంది అగ్రనాయకులు మీరు సీఎం గారి దగ్గరికి వెళ్ళి అలా చెప్పండి ఇలా చెప్పండి అంటే ఎలా చెప్తారు? ఏదో చిన్న పిల్లల ప్రోగ్రామ్ అనుకున్నావా? ఒక స్కిట్ వేస్తున్నప్పుడు నువ్వు స్టేజ్ మీదకి వెళ్ళి ఈ డైలాగ్ చెప్పు, ఈ డైలాగ్ చెప్పు, ఇలా ఎక్స్ప్రెషన్ పెట్టు అంటే ఎమ్మెల్యేలకు కూడా అలా చెప్పి లోపలకు పంపిస్తే వాళ్ళు ఎందుకు వింటారు, వాళ్ళు ఎందుకు ఉంటారు? అదే సమస్య. సో ఇప్పుడు వైసీపీ అయితే ఇబ్బందుల్లో ఉంది, పరిష్కరించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారి చేతుల్లోనే ఆ పార్టీ భవిష్యత్తు అయితే ఉంది. కొంచెం రిస్క్ అయితే తప్పదు. Thank you.